The thrill is gone.
Hi అండి, welcome to BLB tips and టాక్స్కి. ఈరోజు మనం ఇక్కడ pillala marri చూడ్డానికి వచ్చామండి. ఇక్కడ మినీ జూ డీర్ పార్క్ కూడా ఉందట. సో ఇక్కడ బోర్డు ఉందన్నమాట. అయితే ఇక్కడ మనకి ఎంట్రన్స్ దగ్గర no mask, no sanitization, no entry. So మేమందరం కూడా మాస్క్ పెట్టుకున్నాము. సో మా పాప అయితే సో ఎగ్జైటింగ్ అనమాట, లోపలికి వెళ్ళాలి, pillala marri చూడాలి, ప్లస్ డీర్ పార్క్ ఇవంతా కూడా చూడాలి అని చెప్పేసి ఇలా టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. సో మాకు చాలా చాలా యాంగ్జైటీగా ఉంది. ఆ pillala marri అంటే ఆ మర్రి చెట్టు అనేది కొన్ని వందల సంవత్సరాల క్రితము నుండి పెరుక్కుంటూ వచ్చింది అని చెప్పేసి వింటూ ఉంటాం కదా. సో అది ఎలా ఉంటుంది, దాని బ్రాంచెస్, దాని ఊడలు అవన్నీ ఎలా ఉంటాయి, అసలు అన్ని వందల ఎకరాల్లో ఎలా అది విస్తరించి ఉంది అని చెప్పేసి ఒక యాంగ్జైటీ. అయితే దాదాపు 800 సంవత్సరాల క్రితం నుండి అది పెరగడం మొదలుపెట్టిందంటండి. 3.5 ఎకరాలకి ఇప్పుడు విస్తరించి ఉంది. పరిమాణం పరంగా చూసుకుంటే ఇది మూడవదంటండి భారతదేశంలో. సో ఇలా బోర్డు పెట్టున్నారనమాట, దాన్ని చదివాము. అయితే దానిలోకి వెళ్ళాలి అనేసి అనుకుంటుంటే మాకు ఇలాగా ఒక బ్రిడ్జ్ కనిపించింది అనమాట. ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి డిస్ట్రిక్ట్ మ్యూజియం అని కడుతున్నారు. సో ఇటు రైట్ సైడ్ చూస్తే బ్రిడ్జ్ ఉంది, పైకి ఎక్కుతున్నారు అందరూ, పైనుండి చూస్తున్నారు. సో ఇదేంటా బ్రిడ్జ్ లాగా పెట్టారు అని చెప్పేసి మాకు కొంచెం డౌట్ అనిపించింది అనమాట. సో ఇది ఎందుకు పెట్టారు, ఎందుకు పెట్టారు అంటే ఇక్కడ గేట్ క్లోజ్ ఉందండి. సో అందరూ కూడా యాంగ్జైటీగా వచ్చారు దాన్ని చూడ్డానికి, ఎంజాయ్ చేయడానికి. బట్ ఇక్కడ వచ్చేసి గేట్స్ క్లోజ్ ఉన్నాయి. సో ఏమనిపించిందంటే అరే లోపలికి వెళ్ళనివ్వడం లేదు కోవిడ్ వల్లనేమో అనేసి అనుకున్నాము. అయితే మేము ఇలాగా పైకి ఎక్కామన్నమాట. పైకి ఎక్కేసి ఈ స్టేర్ కేస్ నుండి పైకి చూసాము. సో అక్కడ ఉన్న వాళ్ళని, ఈ సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే 3 సంవత్సరాల క్రితమే క్లోజ్ చేశారంటండి. అంటే గేట్స్ అనేవి బంద్ చేసి పెడుతున్నారు, ఎవరిని కూడా లోపలికి అలౌ చేయనివ్వట్లేదట. ఎందుకంటే దాని ఊడలు కానీ అసలు దాదాపు 800 సంవత్సరాల క్రితం అంటే ఎంత పెద్దది కదా, ఎంత ఓల్డ్ చెట్టు అనుకోవచ్చు, పురాతన చెట్టు కాబట్టి దాన్ని మనం రక్షించుకోవాలి. ఎక్కడికక్కడ కొమ్మలు విరిచేయడం కానీ దాన్ని డ్యామేజ్ చేయడం కానీ అలా చేస్తున్నారంట పర్యాటకులు. సో వాళ్ళ వల్ల అంటే ఎక్కువగా పర్యాటకుల వల్ల ఆ చెట్టుకి ఏదైనా హాని జరుగుతుంది అని చెప్పేసి ఇంకా అటువైపు వెళ్ళనివ్వకుండా ఇలా ఒక బ్రిడ్జ్ లాగా పెట్టారు. ఇక్కడ చూడండి, మరి ఊడలు అనేవి అసలు విస్తరించి చక్కగా మళ్ళీ భూమి లోపలికి వెళ్ళిపోయి ఇంకో చెట్టుగా ఎదుగుతుంది. సో ఇలా లోపలికి వెళ్తే చాలా ఎగ్జైటింగ్గా ఉండేది, కానీ మేము బయట నుండే ఇలా తీసుకొని రావాల్సి వచ్చింది. ఒకలాంటి అసంతృప్తి అనేది ఉందన్నమాట, ఇలా లోపలికి వెళ్ళనివ్వలేదనేసి.
కాకపోతే ఏంటంటే మరి మనకి ఏదైతే పురాతన అతి మహా పెద్ద వృక్షం అని అనుకుంటున్నామో దాన్ని సంరక్షించే బాధ్యత కూడా మన పైన ఉంది కదా అని చెప్పేసి మనం ఇలా చూసుకుంటూ కొంత సంతృప్తి, సరే ఇలా దూరం నుండన్నా చూసాము అని చెప్పేసి కొంత అసంతృప్తి అయితే ఉందండి దగ్గరికి వెళ్ళనివ్వలేదని. సో మానవులు సహజంగా తెలుసు కదా. సో ఇలా బోర్డు కూడా పెట్టారు. అంతకు ముందు అయితే 3 ఇయర్స్ క్రితం అయితే వంటలు కూడా చేసుకునే వాళ్ళట. వంటలు చేసుకోకూడదు, చెట్టుకి హాని కలుగుతుంది అని చెప్పి బ్లూ బోర్డులో రాసి ఉందన్నమాట. సో అంటే 3 ఇయర్స్ క్రితం నుండి దాని డ్యామేజ్ గురించి ఆలోచించి ఆపేశారు.
ఇక్కడ నుండి ముందుకు వెళ్తే ఇక్కడ మినీ జూ అన్నారు కదండి, డీర్ పార్క్. సో దాని ఎంట్రన్స్ అన్నమాట. ఇలా లోపలికి వెళ్ళాము ఒక ఎంట్రన్స్లో ఉండి. సో అలాగే మనకి లెఫ్ట్ సైడ్ తిరిగితే ఇంకో ఎంట్రన్స్ వస్తుంది. సో ఎదురుగా అయితే కొంచెం ఒక మినీ ఆడిటోరియం లాగా ఉంది, బాగుంది. సో మేము ఫస్ట్ లెఫ్ట్ సైడ్ వెళ్ళామండి. సో అసలు ఈ జూ పార్క్ ఏంటి అని చెప్పేసి ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ నుండి అంతా కూడా చిన్న పార్క్ లాగా ఉంది. అలాగే ఎంక్లోజర్స్లో అన్నీ కూడా బర్డ్స్ అంటే మామూలుగా మనకు తెలిసినవే అండి. కోడి పుంజుల దగ్గర నుండి గువ్వలు, పావురాళ్ళు, నెమళ్ళు, చిలకలు ఇలా పెట్టారు. అలాగే పాములు కూడా, కొండ సిలువ, తర్వాత జెర్రిపోతు, ఇలా ఒక 2 పాముల్ని పెట్టారు. అలాగే ఇక్కడ మెయిన్గా అట్రాక్షన్ అంటే మొసలి అండి. ఇది క్రోకోడైల్ అంటారు కదా. సో అది చక్కగా రెస్ట్ తీసుకుంటుంది మధ్యాహ్నము. చూస్తే మనకి అంటే పిల్లలకి అది కొంచెం అటు ఇటు కదిలి తిరిగితే బాగుండేది అనిపించింది. బట్ అది రెస్ట్ తీసుకుంటుంది. ఇలా ముందుకు వెళ్తే చిల్డ్రన్ జోన్ వచ్చింది. అక్కడ పిల్లలు చక్కగా ఆడుకోవచ్చు అనమాట. ఇలా ఉయ్యాలలు ఉన్నాయి, సీ అండ్ సా ఉంది, ప్రతిదీ పిల్లలకి అరేంజ్ చేసి పెట్టున్నారు. సో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారనమాట కొంచెము. సో ఇట్లాగా జారుడు బండ కానీ అలాగా. తర్వాత అక్వేరియం అండి. వివిధ రకాల చేపలు కూడా ఇక్కడ అక్వేరియంలో మెయింటైన్ చేస్తున్నారు. ఇది కొంచెం పర్వాలేదు. అలాగే అసలు మెయిన్గా మనము డీర్ పార్క్ అంటే అవి ఉన్నాయా లేవా అనుకున్నాం, కానీ చక్కగా అవి లేచి అటు ఇటు తిరుగుతున్నాయి కాబట్టి కొంచెం మనకి సాటిస్ఫాక్షన్ అనేది అనిపించింది. నీళ్ళల్లో తాబేలు అన్నారు కానీ తాబేళ్ళు కనిపించలేదు. అలాగే ఇక్కడ నుండి ముందుకు వస్తే వృక్షం కింద తెలుగు కవి కూర్చొని ధ్యాన ముద్రలో ఉన్నాడా అన్నట్టు ఆ విగ్రహం చాలా అట్రాక్టివ్గా అనిపించింది. అలాగే ఏదైతే మినీ స్టేడియం ఆడిటోరియం లాగా అనేసి అన్నాను కదండి. సో ఇలా ముందుకు వెళ్ళాలి. వెళ్తే అక్కడ చక్కగా ఎంట్రన్స్లో 2 నంది విగ్రహాలు చాలా చాలా బాగున్నాయి, చక్కగా చెక్కబడి ఉన్నాయన్నమాట. ఇలా స్టెప్స్లో ఉండి మనం పైకి వెళ్ళాలి.
పైకి వెళ్తే ఇక్కడంతా కూడా కొంచెం మెయింటెనెన్స్ బాగుంటే బాగుండేదేమో అని అనిపించింది అనమాట. మధ్యలో శివుడి విగ్రహము, అటు ఇటు మహావీరుడి విగ్రహాలు అలా ధ్యాన ముద్రలో ఉన్నాయి. ఇది కార్తీక మాసం కాబట్టి శివుడికి చక్కగా దీపాలు, ఉసిరి దీపాలు అనేవి వెలిగించారు. సో ఇంతటితోటి మా పిల్లల మర్రి ట్రిప్ అనేది హ్యాపీగా జరిగిందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. సో మీరు కూడా విజిట్ చేయండి. నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.